నేను Doctor Sujatha Vellanki, clinical head and fertility specialist at Oasis Fertility, Vijayawada. Welcome to my channel. Please do subscribe to my channel if you have not done so far. So ఈరోజు మనం వైటమిన్ డి డెఫిషియన్సీకి, ఫైబ్రాయిడ్ గడ్డలకి, గర్భాశయంలో ఉండే గడ్డలకి ఎటువంటి సంబంధం ఉంది అనేది చర్చించుకుందాం. సో ఒక ఫైబ్రాయిడ్స్ అనేవి మనం నార్మల్గా గర్భసంచిలో వచ్చే గడ్డలు. ఈ గడ్డల వలన మనకి పీరియడ్ ఇరెగ్యులారిటీస్, హెవీగా బ్లీడింగ్ అవ్వటము, సంతానలేమి సమస్య ఉండటము, వచ్చినా సరే ప్రెగ్నెన్సీస్ అబార్షన్స్ అయ్యే రిస్క్, ఇవన్నీ చూస్తూ ఉంటాం. అయితే కొన్నాళ్ళ క్రితం ఒక అధ్యయనం చేస్తే దాంట్లో ఒక అరవై తొమ్మిది మంది ఆడవాళ్ళు ఎవరికైతే ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయో, ఒకటి నుంచి ఎనిమిది సెంటీమీటర్ సైజు ఉన్న గడ్డలు, ఒకటి నుంచి నాలుగు ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళలో సగం మందికి vitamin D supplementation fifty thousand international units రెండు వారాలకు ఒకసారి అట్లా పది వారాలు ఐదు డోసుల్లాగా ఇవ్వటం జరిగింది. రెండో హాఫ్ ఉన్న సగం మందికి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వలేదు. సో ఎవరికైతే ఈ వైటమిన్ డి సప్లిమెంటేషన్ ఇచ్చారో వాళ్ళల్లో ఫైబ్రాయిడ్స్ సైజు తగ్గటము, సంఖ్య కూడా తగ్గటం గమనించారు. అదే వైటమిన్ డి, మనకి వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళల్లో మనకి ఫైబ్రాయిడ్ పెరగకుండా ఉండాలన్నా, సైజు తగ్గటానికైనా సరే మనం వైటమిన్ డి సప్లిమెంటేషన్ తీసుకోవటం ఎంతో ఉపయోగకరం. ఇది ఫైబ్రాయిడ్ సైజెస్ని తగ్గించటమే కాకుండా ప్రెగ్నెన్సీస్ రావటానికి హెల్ప్ చేస్తుంది, మిస్క్యారేజెస్ అవ్వకుండా ఆపటానికి అవకాశం ఉంది. అయితే ఫైబ్రాయిడ్ యొక్క లక్షణాలు హెవీ బ్లీడింగ్, నొప్పి, వీటి మీద ఇది పెద్ద మార్పు చూపించలేకపోవచ్చు. అయితే ఇప్పుడు ఈ విటమిన్ డి అసలు ఏంటి? విటమిన్ డి అనేది ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్. సో ఎప్పుడైనా సరే మనం వైటమిన్ డి తీసుకునేటప్పుడు ఫ్యాటీ కంటైనింగ్ ఫుడ్స్, సో కొవ్వు పదార్థాలతో తీసుకుంటే మంచిగా అబ్జార్బ్ అవుతుంది. ఈ వైటమిన్ డిలో మూడు రకాలు ఉంటాయి అన్నమాట. వైటమిన్ డి వన్ చేపల నుంచి దొరుకుతుంది. వైటమిన్ డి టూ అనేది మనకి వెజిటేరియన్ ఫుడ్లో దొరుకుతూ ఉంటుంది. వైటమిన్ డి త్రీ అనేది సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అయినప్పుడు వచ్చే వైటమిన్ డి లెవెల్స్. ఇవన్నీ కూడా బాడీలో మెటబలైజ్ అయ్యి కాల్షియం మెటబాలిజంకి ఉపయోగపడతాయి. మెగ్నీషియం కాల్షియం మెటబాలిజం వలన, ఈ కాల్షియం హోమియోస్టేసిస్ వలన బాడీలో మనకి ఈ vitamin D strong bones, muscles form అవటము, అట్లనే మనకి ఉండే ఇతరత్ర ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్కి అరికట్టడానికి, ovulation problems, hormonal imbalance, P C O D సమస్య, వీటన్నిటిలో కూడా మనకి వైటమిన్ డి ఉపయోగపడుతుంది. భారతదేశంలో సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వారిలో ఎనభై నాలుగు శాతం మందికి వైటమిన్ డి లోపం ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది.
సో ఇది మనం సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అయితే మనకి వైటమిన్ డి లెవెల్స్ బాగా వస్తాయని చూసాం కదా. ఈ సూర్యరశ్మికి మనం ఎక్స్పోజ్ అయ్యాలి అంటే మిట్ట మధ్యాహ్నం ఎండలో కనీసం అరగంట సేపు మనం వారంలో మూడు సార్లు కనుక గడపగలిగితే మనకి వైటమిన్ డి సమతులంగా లభించే అవకాశం ఉంది. కానీ అంతసేపు మనకి సాధ్యతరం కాకపోవచ్చు అందరికీ. సాధారణంగా రెగ్యులర్గా వర్క్ చేసుకునే వాళ్ళు, ఎండలో పనిచేసే వాళ్ళు, పొలంలో పనిచేసుకునే వాళ్ళు, రోజంతా మరీ ఎండ పట్టును కాకుండా కొంచెం నీడగా వెలుతురులో పనిచేసుకున్నా కూడా ఒక వారం పాటు అట్లా పనిచేస్తూ ఉంటే ఒక వన్ అండ్ హాఫ్ టూ మంత్స్కి మనకి వైటమిన్ డి లెవెల్స్ కరెక్ట్గా ఉంటాయి. కానీ మనకు అది కుదరదు కాబట్టి ఆడవారిలో ముఖ్యంగా ముప్పై ఏళ్ళు వయసు దాటిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా కాల్షియంతో పాటు వైటమిన్ డి కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆహారంలో ఎలా వస్తుంది? ఫిష్, చేపల్లో మనకి వైటమిన్ డి లెవెల్స్ బాగుంటాయి. అట్లానే కోడిగుడ్లో ఉండే పచ్చసొన thirty seven international units to forty international units vitamin D మనకి దాంట్లో లభ్యమవుతుంది. రోజు మనకు అవసరమయ్యే వైటమిన్ డిలో ఇది ఆరు నుంచి పది శాతంతో సమానం. Forty international units, four hundred international units మనకు అవసరమైతే మనకి ఫార్టీ యూనిట్స్ మనకి ఎగ్ నుంచి దొరికే అవకాశం ఉంది. మష్రూమ్స్, పుట్టగొడుగులు ఏవైతే ఉన్నాయో వీటిల్లో కూడా వైటమిన్ డి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ పుట్టగొడుగులు మనకి పొలంలో గట్ల మీద వర్షాలు పడినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాము. సో ఈ గట్ల దగ్గర మొలిసిన వైటమిన్ డి పుష్కలంగా ఉండే మష్రూమ్స్లో ఇరవై మూడు వందలు two thousand three hundred international units vitamin D ప్రతి వంద గ్రాములకి ఉండే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో అంత ఎక్కువ క్వాంటిటీ అవి ఎండ పడి ఆ ఎండ నుంచి ఉండే అల్ట్రావైలెట్ రేస్ తోటి మనకి అబ్జార్బ్ చేసుకుని వైటమిన్ డి ప్రొడ్యూస్. ఇప్పుడు మనకి సూపర్ మార్కెట్స్లో అట్లా దొరికే వైటమిన్ డి, మనకు దొరికే why mushrooms ఏవైతే ఉన్నాయో వీటిల్లో మనకి నూట ముప్పై నుంచి నూట నలభై ఇంటర్నేషనల్ యూనిట్స్ వరకు వైటమిన్ డి లభ్యమయ్యే అవకాశం ఉంది. అంటే మూడు గుడ్లకి సమానంగా మనకి ప్రతి హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ పుట్టగొడుగుల్లో మనకి దొరికే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ రకంగా మనం ఆహారంలో వారంలో రెండు నుంచి మూడు సార్లు మష్రూమ్స్ కానీ రెండు నుంచి మూడు సార్లు ఫిష్ కానీ అలవాటు చేసుకుంటే వైటమిన్ డి కొంతవరకు మనం న్యాచురల్గా డైట్ ద్వారా తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎగ్ డైలీ తీసుకుంటే మరీ మంచిది. సో ఈ రకంగా మనకి వైటమిన్ డి ఎక్కువ మోతాదులో కూడా అవ్వకూడదు. సో సప్లిమెంటేషన్స్ రెగ్యులర్గా తీసుకుంటుంటే మీరు ప్రతి ఆరు నెలలకు ఒకసారి వైటమిన్ డి లెవెల్స్ చెక్ చేసుకుంటూ ఉండండి. హై వైటమిన్ డి కూడా మనకి ఆరోగ్యానికి హానికరమే. ఈ వీడియో ద్వారా మీకు వైటమిన్ డి ఎలా లభ్యమవుతుంది, ఎట్లా మీరు ఆహారంలో తీసుకోవచ్చు, సప్లిమెంటేషన్ ఎందుకు అవసరము, ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్న వాళ్ళల్లో వైటమిన్ డి లోపం ఉంది అనేది గుర్తిస్తారు అని ఆశిస్తూ సెలవు.